నమస్తే, welcome to Journalist Times. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను ఈ నెల పదిహేనో తేదీన నిర్వహించనున్నట్లు congress పార్టీ ప్రకటించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే తదితరులను ఆహ్వానించే అవకాశం ఉంది. అసలు ఈ బీసీ డిక్లరేషన్ ఏంటి, ఇందులో ప్రభుత్వం ఎంతవరకు అమలు చేసింది, ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అన్ని వెనుకబడిన తరగతులకు న్యాయమైన రిజర్వేషన్లు కల్పిస్తామని డిక్లరేషన్లో వెల్లడించింది. నిరుద్యోగ బీసీ యువత, మహిళలకు సబ్సిడీ రుణాలు అందించనున్నట్లు తెలిపింది. వీటితో పాటు ఇంకా ఏమేం చేయనుందో ఓసారి పరిశీలిద్దాం. బీసీ డిక్లరేషన్లోని ముఖ్యాంశాలు: కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో బీసీల రిజర్వేషన్ల పెంపు, కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంపు, పంచాయతీలు, మున్సిపాలిటీల్లో కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యము, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ, ప్రభుత్వం సివిల్ కన్స్ట్రక్షన్స్, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
బీసీ రిజర్వేషన్ ఈ విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఒక నెలలు గడుస్తున్నా బీసీ రిజర్వేషన్ సాధన సాధ్యం కాలేదు. సరికాదా? బీసీ రిజర్వేషన్ సాధ్యమయ్యే మార్గాలను మార్గాలు కూడా ఇప్పుడైతే మనకు కనిపించడం లేదు. ప్రభుత్వం రిజర్వేషన్ పేరుతో బీసీలను మోసం చేస్తుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ ఏ విధంగా సాధిస్తారు, ఎలా సాధిస్తారు, అసలు రాజ్యాంగం ప్రకారం ఇది సాధ్యమేనా అనే విషయాలను పక్కన పెట్టేసి కేవలం బీసీ రిజర్వేషన్ ఇస్తున్నాము, కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని ప్రభుత్వం వితండవాదం మాత్రమే చేస్తూ పోతుంది.
బీసీ సప్లాన్కి తగినన్ని నిధులు మంజూరు చేసేందుకు మొదటి అసెంబ్లీ సెషన్లోనే చట్టబద్ధమైన హోదాతో Mahatma Jyotirao Phule B C sub plan ఏర్పాటు, బీసీ సంక్షేమానికి ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్లు కేటాయింపు.
ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు కేటాయించి ఆ సబ్ప్లాన్లో కేటాయించిన ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులనే ప్రభుత్వం సరిగా ఖర్చు చేయడం లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు సరిగా ఖర్చు చేయడం లేదని విమర్శించిన ఇప్పుడు ఉన్న congress ప్రభు congress పార్టీ ఇప్పుడు congress పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా తాను అదే విధంగా చేస్తుంది. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ అనేది కేవలం హామీగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వం సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది అనేది కూడా ఇప్పుడు అమలు చేయడం లేదు. అదేవిధంగా బీసీ సబ్ ప్లాన్ కేటాయిస్తా అని చెప్పిన ప్రభుత్వం ఒక బడ్జెట్లో తొమ్మిది వేల కోట్లు, మరో బడ్జెట్లో పదకొండు వేల కోట్లు మాత్రమే బీసీల కోసం కేటాయించింది. అదేవిధంగా రెండు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం ప్రతి బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని చెప్పింది. కానీ ఇప్పటికి రెండు బడ్జెట్లు అయిపోయినా ఇరవై వేల కోట్లు మాత్రం కేటాయించలేదు. అయితే ఐదేళ్లలో లక్ష కోట్లు మాత్రం బీసీలకు బీసీల కోసం, బీసీల అభివృద్ధి కోసం కేటాయిస్తామని చెప్తున్న ప్రభుత్వం అదెలా సాధ్యమవుతుందో తెలియదు ఇంకా. అయితే నిధులు కేటాయి బీసీ రిజర్వేషన్ అనేది పక్కన పెడితే బీసీ రిజర్వేషన్ తమతో సాధ్యం కాదు, కేంద్ర ప్రభుత్వం, రాజ్యాంగం, సుప్రీంకోర్టు అనేక చిక్కులు ఉన్నాయి. కానీ నిధుల కేటాయింపు విషయంలో మాత్రం ఎలాంటి చిక్కులు లేవు కదా. కా ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ బీసీల రిజర్వే రిజర్వేషన్ను పక్కన పెట్టి బీసీల కోసం ఇచ్చిన మిగిలిన హామీలు నిధుల కేటాయింపులో చిత్తశుద్ధి చాటుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఆ పని చేయడం లేదు.
సంక్షేమం. ఎంబీసీ కులాల అభివృద్ధిని పర్యవేక్షించేందుకు ప్రత్యేక ఎంబీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ, అన్ని బీసీ కులాల సమగ్ర అభివృద్ధికి కార్పొరేషన్ల ఏర్పాటు, బీసీ యువత చిరు వ్యాపారాలు నిర్వహించుకునేందుకు ఉన్నత విద్య కోసం పది లక్షల వరకు పూచీకత్తు లేని వడ్డీ లేని రుణాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో యాభై కోట్లతో convention hall, press club, study circle, library, క్యాంటీన్లతో కూడిన ప్రొఫెసర్ జయశంకర్ బీసీ ఐక్యత భవనాలు, బీసీ ఐక్యత భవనాల్లోనే జిల్లా బీసీ సంక్షేమ కార్యాలయం ఏర్పాటు.
ఎంబీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖను పక్కన పెడదాం. దానికంటే ముందు అసలు మంత్రివర్గంలో బీసీలకు ఇవ్వాల్సిన వాటా ఇచ్చారా? ఎందుకో బీసీలకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వలేదు ఇప్పటి వరకు. జనాభా దామాషా ప్రకారం బీసీలకు ఈ మంత్రివర్గంలో ఇవ్వాల్సిన మంత్రి పదవులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంతేకాకుండా ఒకే వర్గానికి సంబంధించిన మంత్రులు ఇప్పుడు రాష్ట్రాన్ని పాలిస్తున్నట్టు వినిపిస్తుంది. దాని తర్వాత నామినేటెడ్ మంత్రి పదవి పోయింది. దాని తర్వాత నామినేటెడ్ పదవులు కేటాయించారు. నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీకి ఎన్ని ఇచ్చారు? ఎందుకు కేవలం ఒకే వర్గం, ఉన్నత వర్గాల వారికి మంత్రి పదవులు అన్నీ ఎందుకు ఇచ్చుకున్నారు? నామినేటెడ్ పదవులు ఎందుకు వారికే ఇచ్చుకున్నారు? బీసీలకు బీసీలకు మీరు న్యాయం చేస్తామని చెప్తున్నప్పుడు బీసీ యొక్క జనాభా ప్రకారం, జమా జనాభా దామాషా ప్రకారం వారికి నామినేటెడ్ పదవు ఇవ్వడానికి ఏ రిజర్వేషన్ అడ్డొచ్చింది మీకు? ఏ రాజ్యాంగం ప్రకారం అడ్డొచ్చింది? బీసీ రిజర్వేషన్ బిల్లు ఓన్లీ స్థానిక సంస్థల్లో మాత్రమే బీసీలకు వాటా ఇవ్వాలి, అంతేగాని దానికంటే హై స్థాయిలో ఉండే నామినేటెడ్ పదవులు కావచ్చు, చైర్మన్, కమిషనర్స్ ఈ పదవుల్లో కానీ మంత్రి పదవిలో కానీ బీసీలకు న్యాయం చేయొద్దు. ఎందుకంటే చిన్న చిత్కాల్లోనే వాళ్ళు ఉండాలి. అదే విధంగా congress యొక్క ఉద్దేశం ఉన్నట్టు తెలుస్తుంది.
విద్య. ప్రతి మండలంలో నవోదయ విద్యాలయాలతో సమానంగా బీసీలకు ఒక కొత్త గురుకులం, ప్రతి జిల్లాలో ఒక కొత్త డిగ్రీ కళాశాల, మూడు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం గల బీసీ కుటుంబాల యువతకు ర్యాంకులతో సంబంధం లేకుండా మొత్తం ఫీజు రియంబర్స్మెంటు.
ప్రతి మండలంలో పక్కన పెడదాం. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బీసీ నూతన గురుకులాలు ఏర్పాటు చేశారు, ఎన్ని నూతన డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేశారు? నాకు తెలిసి అయితే ఇప్పటి వరకు ఒక్క నూతన డిగ్రీ కళాశాల కూడా ఏర్పాటు చేసినట్టు లేదు. ఫీ రియంబర్స్మెంట్ విషయానికి వస్తే ఫీ రియంబర్స్మెంట్ సకాలంలో చెల్లించకపోవడం వల్ల ఇప్పుడు కూడా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడడమే కాకుండా తమ కోర్సులు పూర్తయిన జాబ్లకు వెళ్ళాలంటే ఇక్కడ ఉండే ఫీజులు కట్టలేక, సర్టిఫికేట్లు తీసుకోలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం రోజు చూస్తూనే ఉన్నాం. కొంద కొందరు తమ పొలాలను, కొందరు తమ సర్టిఫికేట్లను తాకట్టు పెట్టుకొని ఫీజులు కట్టి సర్టిఫికేట్ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో బీసీల విద్యార్థులకు ప్రత్యేక స్కాలర్షిప్లు, ప్రత్యేక ఫ్రీ రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేయడమే అవుతుంది.
చేతి వృత్తులకు సాయం. వృత్తి బజార్ పేరుతో ప్రతి మండలంలో యాభై దుకాణాల షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మంగలి, వడ్రంగి, చాకలి, కమ్మరి, స్వర్ణకారుల వంటి చేతి వృత్తుల వారికి ఉచితంగా షాపు స్థలాల అందజేత. గీత కార్మికులు, చేనేత కార్మికులకు ప్రస్తుతం ఉన్న యాభై ఏళ్ల వృద్ధాప్య పింఛన్ అర్హత వయస్సును మిగిలిన అన్ని చేతి వృత్తులు చేపట్టే వారికి వర్తింపు. బీసీ కార్పొరేషన్లు, ఫెడరేషన్ల కింద నమోదైన ప్రతి సొసైటీకి ఎన్నికల నిర్వహణకు పది లక్షల ఆర్థిక సహాయము.
మంగలి, వడ్రంగి, చాకలి తదితర చేతివృత్తుల వారికి ఎన్ని షాపింగ్ మాల్లు, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టించారు? రాష్ట్రంలో ఎన్ని బీసీ సొసైటీలకు ఎన్నికల నిర్వహణకు డబ్బులు ఇచ్చారు? ఇప్పటివరకైతే ఎన్నికల నిర్వహణ కోసం సొసైటీలకు డబ్బులు ఇవ్వకపోగా వాటి యొక్క వాటిని డిమోరలైజ్ చేయడానికి కూడా congress పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టు ప్రతిపక్షాలు విమర్శిస్తూనే ఉన్నాయి.
వివిధ సామాజిక వర్గాలకు హామీలు. ముదిరాజ్, ముత్రాస్, తెలుగుల సామాజిక వర్గాలను బీసీ డి నుంచి బీసీఏలోకి చేర్చడము, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గొల్ల కురుమలకు రెండవ దశ గొర్రెల పంపిణీ, తెలంగాణ మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు, యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాల పంపిణీ.
ఇప్పటివరకు ముదిరాజ్, ముత్రాస, తెలుగోళ్ల సామాజిక వర్గాలను బీసీడీ నుండి బీసీఏలో చేర్చడానికి కనీసం చర్చ జరగలేదు. బీసీ రిజర్వేషన్ మీద మాట్లాడుతున్న పార్టీ ఇప్పుడు ముదిరాజ్, ముత్రాస, తెలుగోళ్లను మొదటి సమావేశంలోనే వీళ్ళను బీసీడీ నుండి బీసీఏలోకి కన్వర్ట్ చేస్తామని, ఎందుకంటే వీళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, అదేవిధంగా రాజకీయంగా కూడా ఎంతో వెనుకబడి ఉన్నారు. వీరికి ఖచ్చితంగా ఆ న్యాయం జరగాలంటే బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాల్సిన అవసరం ఉందని చెప్పిన ప్రభుత్వం congress పార్టీ కనీసం వీరి మీద కనీస దృష్టి అయితే సాధించినట్టు అయితే లేదు.
అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గొల్ల కురుమలకు రెండవ దశ గొర్రెల పంపిణీ.
గతంలో జరిగిన గొర్రెల పంపిణీ కేసు విచారణ చేయాలి. విచారణ ఇప్పటివరకు పూర్తి కాలేదు. ఆ విచారణ చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారికి ఆ గొర్రెలను పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. నిందితులను, దోషులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. కానీ ఎంతో ఆర్భాటంగా గొర్రెల పంపిణీ కేసులో గత ప్రభుత్వం ప్రభుత్వంలో అధికారులు అవినీతికి పాల్పడ్డారు, నాయకులు, మంత్రులు కూడా ఇందులో పాల్గొన్నారని చెప్తున్న ప్రభుత్వం ఎందుకు కనీసం వారి మీద కఠిన చర్యలు తీసుకోలేదు? ఇరవై ఒక్క నెలలు అయిపోతున్నాయి, ఎందుకు ఇంకా ఈ ఈ విచారణ పూర్తి చేసుకొని వారిని శిక్షించలేదు? అర్హులకు నిజంగా ఎందుకు గొర్రెలు పంపిణీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల్లో నూతన గొర్రెల పంపిణీ జరిగింది? ఇప్పటివరకు అయితే పెద్దగా జరిగింది జరిగినట్టయితే ఏం లేదు.
తెలంగాణ మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు, యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాల పంపిణీ. జగిత్యాల, నారాయణపేట, భువనగిరిలలో మెగా పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాట్లు.
జగిత్యాల, నారాయణపేట, భువనగిరి ఈ జిల్లాల్లో మెగా పవర్ లూమ్స్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించి ఈ మెగా పవర్ లూమ్ను ఏర్పాటు అనేది ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచినా అది మేనిఫెస్టో మేనిఫెస్టో లాగానే మిగిలిపోయింది. అదేవిధంగా వేరే పవర్ లూమ్స్ పరికరాలపై కూడా తొంభై శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పింది. ఆ
పద్మశాలీలకు పవర్ లూమ్స్ పరికరాలపై తొంభై శాతం సబ్సిడీ.
తొంభై శాతం పవర్ సబ్సిడీ అనేది కూడా చేనేత వారికి ఎక్కడ అందుతుంది? ఇప్పటికైతే అన్ని జిల్లాల్లో అయితే ఇది అందుబాటులో అయితే లేదు. అసలు వాళ్లకు సబ్సిడీ మీద పవర్ లూమ్స్ కాదు కదా, బ్యాంకులే అసలు వాళ్లకు రుణాలు ఇచ్చి పవర్ లూమ్స్ ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు.
మంగలి, స్వర్ణకారులు, కమ్మరి, వడ్రంగులు, కుమ్మరులకు తొంభై శాతం సబ్సిడీతో టూల్ కిట్లు, పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటుకు భూమి కేటాయింపు. రజక యువతకు పట్టణాల్లో ల్యాండ్రోమెంట్స్ ఏర్పాటు చేసేందుకు పది లక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా దోబిఘాట్ల ఆధునీకరణ కోసం ప్రతి జిల్లాకు పది కోట్లు కేటాయింపు.
యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలు ఇస్తామని చెప్పింది. బీసీ బీసీలకు యువ పారిశ్రామికవేత్తలుగా ఎదిగే విధంగా చేస్తామని చెప్పింది. కానీ రాజీవ్ యువక సంకల్ప పేరుతో, రాజీవ్ యువకల్ప పేరుతో అనేక మంది లక్షల మంది యువత నుండి అప్లికేషన్ తీసుకున్న ప్రభుత్వం వాటిని అమలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడ నాగనే ఉంది. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రస్తుత పరిస్థితుల్లో అయితే రాజ్యాంగబద్ధంగా ఆమోదించడం కష్టంగానే ఉంది. ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, రిజర్వేషన్ పరిధిని వివరించింది. దాని ప్రకారం ఆమోదించడం అయితే ఇప్పుడు సాధ్యం కాదు. congress పార్టీ డిమాండ్ ఏం చేస్తున్నారంటే తమిళనాడు తరహాలో బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన బిల్లులను, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన అంశాలను కూడా సుప్రీంకోర్టు పరిధిలోకి వస్తుందని సుప్రీంకోర్టు పలు తీర్పులలో వెలువరిచింది. సుప్రీం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలంటే ఒక ప్రత్యేక పరిస్థితులు ఉండాలి. కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నట్టు లేదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీసీలు ఉన్నారు, దేశవ్యాప్తంగా డామినేటెడ్ బీసీలు ఉన్నారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నారు. కానీ రాష్ట్రంలో ప్రత్యేకత ఏంది, ఏ ఏ జిల్లాలో ఎంత ఉన్నారు, అసలు వీళ్లకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంది అనేది ప్రభుత్వం అయితే క్లియర్గా వాడికి ఆ బిల్లులో ప్రస్తావించినట్టయితే లేదు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చే అంత బలమైన బిల్లును తయారు చేసి కేంద్రానికి పంపించినట్టయితే కనిపించడం లేదు. కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ అన్ని ఇతర పార్టీలు కూడా బీసీలను తమ బీసీ బిల్లు బీసీ రిజర్వేషన్ పేరుతో మోసగిస్తున్నాయి. అంతేకాకుండా బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు కావాల్సిందే, వారి దామాషా ప్రకారం వాళ్ళకి కావాల్సిందే. ఎందుకంటే ఇప్పటికీ బీసీలలో చాలా కులాలు ఉన్నాయి. అన్ని కులాల్లో కొన్ని కులాలు మాత్రమే మున్నూరు కాపులు లాంటి వాటి రాజకీయంగా ముందుండగా ముందుండగా మిగిలిన అనేక కులాలు చాకలి, మంగలి ఇవి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నాయి. వీళ్లకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీళ్లకు న్యాయం చేయడానికి బీసీ బిల్లు రావాల్సిన అవసరం ఉంది, బీసీలకు రిజర్వేషన్ రావాల్సిన ఉంది. కానీ ఈ రిజర్వేషన్ పేరుతో బీసీలకు ఇస్తామని చెప్పిన హామీలను ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదు? వంద రోజుల్లో బీసీల కోసం అనేక హామీలు చేస్తామని చెప్పిన congress పార్టీ బీసీలను విస్మరించింది. అదేవిధంగా ఈ బిల్లుతో సంబంధం లేకుండా, బీసీ రిజర్వేషన్ బిల్లుతో సంబంధం లేకుండా అమలు చేయాల్సిన అనేక పథకాలను తన మేనిఫెస్టోలో పొందుపరిచిన congress పార్టీ ఇప్పటి వరకు తన మేనిఫెస్టోలో పొందుపరిచిన ఒక్క హామీని కూడా ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసిందైతే లేదు.